అందరికీ నమస్కారం. ఈరోజు మీతో షేర్ చేసుకునేటువంటి విషయం, ఈ మధ్యన మాకు తెలిసిన వాళ్ళు వాళ్ళ అమ్మాయికి పెళ్లి సంబంధం చూశారట. ఆ పెళ్లి సంబంధం అబ్బాయికి అమ్మాయి నచ్చారా, ఆస్తిపాస్తులు ఉన్నాయా, బాగా ఉన్నవాళ్ళ లేని వాళ్ళ అనే విషయాలు పక్కన పెట్టేస్తే, మరి ఏ కారణం వల్ల ఎలా జరిగింది, ఎవరు పెళ్ళికి ఎందుకు ఒప్పుకుంటారు అనేది అన్నిటికీ మనం చెప్పలేం. వాళ్లకు రాసి పెట్టి ఉండి వాళ్ళ సంబంధానికి ఒప్పుకుని ఉండవచ్చు, పేదరికం వల్ల కావచ్చు, లేదు అమ్మాయి అబ్బాయి ఒకరిని ఒకరి ఇష్టపడే ఉండవచ్చు, లేదా పరిస్థితులు ఇంకా ఏవైనా కూడా కావచ్చు. మొత్తం మీద సంబంధం కుదిరింది. అలా కుదిరిన అనుకోకుండా మొట్టమొదట చూసిన పెళ్లి చూపుల్లోనే సంబంధం సెటిల్ అయిపోయింది వాళ్ళకి. ఇది ఒకటి వాళ్ళు చాలా సంతోషపడ్డారు. ఏమనంటే, చాలామంది పెళ్లి సంబంధాలు అంటే చెప్పులు అరిగిపోయేదాకా తిరగాల్సి ఉంటుంది అబ్బాయిని వెతకడం కోసం అని ఒక సామెత ఉంటుంది సహజంగా. చెప్పులు అరిగితే కానీ పెళ్లి కొడుకు దొరకడు అంటారు. అప్పటి రోజులకు ఆ సామెత, ఇప్పటి రోజులకి ఇది వర్తించదు, కానీ వాడుతూ ఉంటారు సహజంగా. అయితే వాళ్ళు సంతోషంగా ఈ విషయాన్ని వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పుకున్నారు, బంధువులకి చెప్పుకున్నారు, ముఖ్యమైన వాళ్ళకి చెప్పుకున్నారు. అందులో ఆవిడ ఫ్రెండ్ ఒక ఆవిడ, అంటే అమ్మాయి తల్లికి స్నేహితురాలు, చాలా చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు స్నేహితులు. ఎంత స్నేహం అంటే ఆమె ఏం చెప్పినా ఈమె నమ్ముతుంది, ఆమె ఏం చేయమంటే అది చేస్తుంది. అంత మంచి స్నేహితురాలు ఆమెకి. ఆమె పేరు కళావతి, అమ్మాయి తల్లి పేరు నీరజ. కళావతి అంటే నీరజకి చెప్పలేని అభిమానం. అప్పుడప్పుడు కొద్దిమంది చెప్తూ ఉండేవాళ్ళు, కళావతి అంత నమ్మతగిన వ్యక్తి కాదు, నీకు ఎలా ఫ్రెండ్ అయిందో ఏమో అని. ఏమోలేండి, ఎవరి సంగతి నాకెందుకు, మేమైతే బాగున్నాము అని చాలా హ్యాపీ పడేది. అప్పుడప్పుడు అనుకోని 1 or 2 సంఘటనలు కళావతి వల్ల ఆమె మనసు బాధపడ్డా కూడా పరిస్థితుల ప్రభావమే తప్పిస్తే కళావతి తప్పు లేదు అని నమ్మింది ఆమె. అందుకని పెళ్లి సంబంధం కుదరగానే ఫస్ట్ కళావతికే ఫోన్ చేసి చెప్పిందిట.
కళ ఇదిగో ఈరోజు అనుకోకుండా మా అమ్మాయికి మ్యాచ్ కుదిరింది, ఇలా జరిగింది అని. వెంటనే ఆడ కూడా అవునా, ఏమిటి అసలు విచిత్రం, ఎవరికి ఇలా వండరు, ఇలా జరగదు. ఓహ్ అయితే మా తొందరలోనే పప్పన్నం పెడుతున్నాం అనమాట, నేను ఇప్పుడే బట్టలు అవి సర్ది పెట్టుకుంటాను మీ అమ్మాయి పెళ్ళికి రావడానికి అని చాలా హ్యాపీగా మాట్లాడింది కళావతి. దాంతో ఇంకా ఈమె నీరజ కూడా చాలా హ్యాపీ. ఇంకా మిగతా బంధువర్గానికి అందరికి కూడా పెళ్ళి కుదిరింది. మేము పలానా రోజు ఎంగేజ్మెంట్ అనుకుంటున్నాము, ఆ రోజు కానీ మాకు ముహూర్తం ఎప్పుడు అనేది తెలియదు అని అలా అందరికి చెప్పుకున్నారు. ఎంగేజ్మెంట్ రోజు కూడా అనుకున్న ప్రకారంగా ఎంగేజ్మెంట్ జరిగింది. ఏవో చిన్న చితక కొంచెం పొరపచ్చాలు వచ్చాయి అబ్బాయి వాళ్ళకి అమ్మాయి వాళ్ళకి. అది కూడా కట్న కానుకల దగ్గర పెట్టుపోతల దగ్గర వచ్చింది. సరే ఏదోలే, మరి మగపిల్ల వాళ్ళు అడగటం అనేది ఆనవాయితీ, ఆడపిల్ల వాళ్ళు ఎలాగైనా సరే కష్టపడి వాళ్ళని మెప్పించి ఒప్పించి కన్యాదానం చేయటం అనేది రివాజు, అంటే అలవాటు పద్ధతిగా జరుగుతోంది ఇప్పటికీ అని. సరే మొత్తం మీద ఎలాగా అయితేనేమి వాళ్ళ కోరికలకి వీళ్ళు ఒప్పుకున్నారు, ఎంగేజ్మెంట్ అయిపోయింది. ఎంగేజ్మెంట్కి కళావతి రాలేదు. ఏమిటి అంటే ఏదో ఆరోగ్య లోపం అని చెప్పింది. సరే ఓకే, దానికి తప్పట్టేదేముంది, ఆరోగ్యం ఎంతసేపు పడుతుంది అనారోగ్యం అవ్వడానికి. ఆ తర్వాత వారం 10 రోజులకి, 10 రోజులు కూడా కాదు, ఒక 2 రోజులు 3 రోజులు అంతే, 2-3 రోజులకి ఒకసారి నాకు కొంచెం హెల్ప్గా రా కళ, వస్తే కార్డ్స్ అవి ఒకసారి చూద్దాము అని పిలిచింది నీరజ. అప్పుడు కళావతి ఏముందో తెలుసా, అసలు వింటే షాక్ అవ్వాల్సిందే ఎవరిమైనా కూడా. ఏమని అంటే, నువ్వు నా మాట విను, నేను నీకు ఒక సలహా చెప్పాలనుకుంటున్నాను. ఏమిటి అంటే, ఈ సంబంధం క్యాన్సిల్ చేసుకో, వాళ్ళు మంచి వాళ్ళు కారు, నువ్వు తెలియక ఈ సంబంధాన్ని ఒప్పుకున్నావు, అసలు నువ్వేమీ తెలుసుకోలేదు, నేను అన్నీ తెలుసుకున్నాను, వాళ్ళు చాలా పేదవాళ్ళు, వాళ్ళు మంచివాళ్ళు కారు, ఈ సంబంధం వద్దని చెప్పు, క్యాన్సిల్ చేసుకో అని చెప్పింది కళావతి.
నీరజకు నోట మాట రాలేదు. ఇదేమిటే బాబు, ఈ మాట ఏదో కాస్త వారం ముందే చెప్పకూడదు? ఎంగేజ్మెంట్ అయిపోయాక ఈరోజు చెప్తున్నావు, 2 రోజులు కూడా కాలేదు ఎంగేజ్మెంట్ అయ్యి. ఇప్పుడు నేను ఏమని చెప్పి క్యాన్సిల్ చేస్తాను? అసలు చూసేవాళ్ళు ఏమనుకుంటారు? ఎంగేజ్మెంట్ చూడడానికి వచ్చిన వాళ్ళందరూ ఏమనుకుంటారు? బాబోయ్, ఇది నా వల్ల కాని పని. నువ్వు ఇలా మాట్లాడక ముందు మా ఆయన నన్ను దెబ్బలు కొడతారు ఫస్ట్. నువ్వు ఫ్రెండ్ అయితే అయ్యావు కానీ నేను మా ఆయనతో చెప్పలేను ఇలాగా అని. నువ్వు మాట్లాడకపోతే నేను మాట్లాడతాను మీ ఆయనతో అంది కళావతి. నీ కాళ్ళు పట్టుకుంటానే తల్లి, నువ్వు ఈ మాట అన్న మరుక్షణం మా ఇంట్లో యుద్ధం స్టార్ట్ అవుతుంది, ప్రశాంతంగా ఉన్నాము ఇప్పుడిప్పుడే అని చెప్పింది నీరజ. ఇక కళావతి వినకుండా ఇంకా చాలామందితో ఈ మాట చెప్పించింది. తను చెప్పినట్టు వినొచ్చు కదా, నీ బిడ్డ జీవితమే కదా బాగుపడేది. నీ బిడ్డ జీవితం బాగుపడాలని ఆమె ఇన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటే నువ్వేమిటి అలా మాట్లాడుతున్నావు? మా ఆయన కొడతాడు, మా ఆయన తిడతాడు, నాకు భయం వేస్తోంది, నాకు పరువు పోతుంది అంటున్నావు. దీనివల్ల కళావతికి ఏమైనా లాభం ఉందా అని చెప్పారు చాలామంది పెద్దలు. నీరజ మాత్రం ఒక్కటే ఆలోచించింది, చెప్పిన వాళ్ళెవ్వరూ నాకు తోడుగా ఉండరు, వీళ్ళన్నట్టుగా చేస్తే నేను ఈ కుటుంబంలో స్థానం పోగొట్టుకుంటాను, ఇది నా వల్ల కాని పని, మంచో చెడో తెలియదు, భగవంతుడు ఏం రాసి పెట్టాడో, ఎందుకు జరగనున్నదో, ఒకవేళ వాళ్ళిద్దరికి ప్రాప్తం లేకపోతే ఆ చివరి క్షణంలోనైనా భగవంతుడు దాన్ని జరగకుండా చూస్తాడు అని భగవంతుడి మీద భారం వేసి, కళావతి నువ్వు నాకు హెల్ప్గా రావాల్సిన అవసరమూ లేదు, నువ్వు నా ఇంటికి రావాల్సిన అవసరమూ లేదు, నువ్వు చెప్పిన సలహా కూడా చాలా thanks, కానీ నేను ఇదే సంబంధాన్ని కంటిన్యూ చేస్తున్నాను, నువ్వు నాకు ఇంకా ఈ విషయం గురించి ఎటువంటి ఫోన్లు చేయకు అని చాలా గట్టిగానే చెప్పింది నీరజ. తను చెప్పిన సంబంధాన్ని క్యాన్సిల్ చేసుకో అంటే చేసుకోలేదు కదా, అందుకని ఫోన్ చేయడం మానేసింది, మాట్లాడడం మానేసింది. ఇంకా ఆమెకు సంబంధించిన కొద్దిమంది బంధువులకు కూడా చెప్పి మాట్లాడకుండా చేసింది. ఒక్కళ్ళు కూడా పెళ్లి పనులు అందుకోకుండా ఎవ్వరూ ముందుకు రాకుండా అయిపోయారు ఆమె మూలంగా. అంటే పెళ్ళి ఎలాగైనా చెడగొట్టాలి అని ఆమె మాటలను విని చాలా దగ్గరి బంధువులు కాస్త చేయి సాయం చేయడానికి వచ్చేవాళ్ళు చేసేవాళ్ళు కూడా రాలేదు, సహాయం చెయ్యలేదు. సరే, ఏది ఏమైనా భగవంతుడు తలిచాడు కాబట్టి ఎలాగో అలాగా అదే సంబంధం అదే అబ్బాయికి తన కూతుర్నిచ్చి పెళ్లి చేసింది నీరజ.
ఆ తర్వాత ఒకరోజు మా ఇంటికి వచ్చింది ఆవిడ నీరజ. అసలు పెళ్ళి ఎలా జరిగిందండి, బాగా జరిగిందా, చాలా అలసిపోయారా, మీ అమ్మాయి అత్తారింటికి వెళ్ళింది కదా, ఇల్లు బోసిపోయినట్టుందేమో, మీకు తోచకపోయి ఉంటుంది కదా అని నేను అన్నాను. బాబోయ్ ఎందుకు చెప్తారండి, ఇల్లు బోసిపోవడము, తోచకపోవడము, పిల్ల అత్తారింటికి వెళ్ళిందన్న బెంగను అవన్నీ పక్కన పెట్టండి. అవి ప్రతి తల్లి ఏదో ఒక రోజు ఆడపిల్లను కన్నప్పుడు తప్పనిసరిగా ఎదుర్కోవాల్సినటువంటి విషయం అది. కానీ నేను అసలు ఊహించని విధంగా ఎన్నెన్నో విషయాలు అనుభవించానండి. అసలు పెళ్లి జరుగుతుందా జరగదా, ఏమవుతుంది, ఎవరు ఎక్కడి నుంచి ఎలాంటి ప్లాన్ వేస్తున్నారు, అసలు నిజమేంటి అబద్ధమేమిటి, నిజంగా ఈ సంబంధం మంచిదేనా కాదా, మంచిది కాకపోతే నా పిల్ల బతికేమిటి, మంచిదవుతే సంతోషమే కానీ ఎవరు చెడగొడతారో, ఇలా అనేక రకాల ఆలోచనలతో నేను అసలు శక్తి కోల్పోయానండి. ఏంటో తిన్నా తిననట్టు రకరకాలుగా అయిపోయానండి అని చెప్పింది నీరజ. నేనన్నాను, ఏ ధైర్యంతో పెళ్లి చేశావో అదే ధైర్యంతో నిలకడగా ఉండు. ఎవరము ఏం చేయలేము, ప్రాప్తం ఉంటేనే పెళ్ళవుతుంది, పెళ్ళయిందంటే ప్రాప్తం ఉంది. పెళ్ళిళ్ళు ఏవి కూడా మనం కుదుర్చుకుంటే జరిగేవి కావు, స్వర్గంలో భగవంతుడు నిర్ణయిస్తాడు అని పెద్దలు చెప్పే మాట కదా అన్నాను. కాలక్రమంలో కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. ఏది ఎవరి కోసం ఆగదు కదా. నీరజ అమ్మమ్మ అయింది, నానమ్మ అయింది, నీరజ మనవరాలకు పెళ్లి కూడా అయ్యింది. కానీ ఈ సంబంధం వద్దు, క్యాన్సిల్ చేసుకో అని చెప్పిందే కళావతి, ఆమెకి ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. వాళ్ళు చక్కగా చదువుకున్నారు, ఇద్దరూ ఇంజనీర్లే, మంచి జాబు, లక్షల్లో ఆదాయం. పెద్దమ్మాయి ఎవరినో ప్రేమించింది, కానీ పెళ్లి కోసమని వీళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉండగానే తెలిసింది వీళ్ళకి, ఆ అమ్మాయిని ప్రేమించిన అబ్బాయికి ఇదివరకే పెళ్ళయింది, పిల్లలు కూడా ఉన్నారు అని. దాంతో అమ్మాయి నాకు పెళ్ళి వద్దు పాడు వద్దు, నేను జాబ్ చేసుకుంటూ హాయిగా ఉంటాను అని పెళ్ళి మానేసి ఉద్యోగం మీదే ఉంది ఆ అమ్మాయి. తర్వాత తర్వాత తెలిసింది ఆ అమ్మాయికి, సరే ఇంకా పెళ్ళి వద్దనుకుంది, ఉద్యోగం చేస్తోంది, చేతి నిండా డబ్బులు ఉన్నాయి, లక్షల్లో ఆదాయం. ఇవాళ రేపు కల్చర్ అంతా కూడా నాగరికత, విపరీతమైన నాగరికత పెరిగినటువంటి రోజులు కదా. అందుకే కాస్త క్లబ్లకు వెళ్ళడము, అలా కొన్ని అలవాట్ల అమ్మాయి నేర్చుకుంది. అది కొంచెం కళావతికి అవమానంగా ఉంది. అలా బాధపడుతూ ఉన్న సమయంలోనే రెండో అమ్మాయి ఎవరితో చెప్పా పెట్టకుండా ఒక కులం కాని వాడితోటి వివాహం చేసుకుంది. ఈ రెండు పనుల వల్ల కళావతికి ఇక ఎక్కడైనా నీరజ కనిపిస్తుందో ఏమో, ఇప్పుడు ఏం జవాబు చెప్పాలి. ఈమె బిడ్డ పెళ్ళి ఆపు చెయ్యాలని ఆమె చూసింది. సరే, ఈమెకు దొరికిన సంబంధం అంత గొప్పదేమీ కాకపోవచ్చేమో, కానీ ఎంగేజ్మెంట్ అయిన తర్వాత మానేయమంటే 10 మందిలో పరువు పోతుంది కదా. మధ్యతరగతి కుటుంబీకులు మరి అలా ఒప్పుకోలేరు కదా. అలా చెప్పడం ఆమె తప్పు కదా. కానీ ఇప్పుడు పెద్ద బిడ్డకేమో పెళ్ళి అలా అయిపోయింది, రెండో బిడ్డేమో కులం కాని వాడిని చేసుకుంది. మరి ఇప్పుడు నీరజకి ఏమని సమాధానం చెప్తుంది మరి ఆవిడ? అందుకని తప్పించుకొని తిరుగుతోంది. కానీ నీరజ మాత్రం అలా ఆలోచించలేదు. సరే, ఆ సమయానికి సరే మంచి చేయాలని చెప్పిందేమో, దాన్ని తప్పు పట్టేదేముంది. కానీ ఇప్పుడు మాత్రం స్నేహితురాలు ఎక్కడ కుంగిపోతుందో అన్న భయంతో ఒకరోజు వెతుక్కుంటూ ఆమె ఇంటికి వెళ్ళి ఎలా ఉన్నావు అని అడిగింది. అంటే నేను ఉన్నానా చచ్చానా, నన్ను కాస్త అవమానం చేసిపోదామని వచ్చావా, ఏ నా బిడ్డ కులం తక్కువ వాడిని చేసుకుంది అని అడగడానికి వచ్చావా? చేసుకుంటే ఏమిటి, దాని ఇష్టం, దాన్ని నచ్చిన సంబంధం చేసుకుంది, కులాలతో పనేముంది, తక్కువ ఏమిటి ఎక్కువ ఏంటి కులాలు, మనం ఎక్కువ కులం అనుకుంటే ఎక్కువ కులం అవుతుంది, తక్కువ కులం అనుకుంటే తక్కువ కులం అవుతుంది. అది మెచ్చింది, దానికి నచ్చింది, అది చేసుకుంది, దానికి నువ్వేంటి చెప్పేది అని మాట్లాడిందట. షాక్ అయిపోయింది నీరజ. అసలు ఆ టాపిక్ ఆమె ఎత్తనే లేదు. కానీ ఆమె మనసులో ఆ ఉద్దేశం ఉంది కాబట్టి ఆమె లడా లడా అనేసింది. అయ్యో, నేనెప్పుడు అన్నాను నిన్న మాట, నేను ఊరికే మాట్లాడడానికి వచ్చాను, నీ బిడ్డ గురించి నాకేం తెలుసు, అసలు నేను అడగనే లేదు నిన్ను, నాకు ఆ విషయమే తెలియదు. అవునా, అయినా నా మీద నీకంత కోపం ఏంటి, అసలు నేనెందుకు అలా అంటాను అంది నీరజ. చెప్పకులే, నాకు అన్నీ ఎరికే, నేను నీ బిడ్డను అలా సంబంధం వద్దు అని చెప్పానని ఈరోజు నన్ను ఎక్కిరించడానికని వచ్చావు అని అందిట. ఎక్కిరింత లేదు పాడు లేదే తల్లి, ఎవ్వరి పెళ్ళైనా మన చేతిలో ఉండదు, అసలు నాకు ఆ విషయం తెలియదు, నేను మామూలుగానే వచ్చాను, చాలా రోజులుగా కలవలేదని అని చెప్పిందట నీరజ. ఆ తెలుసులే, ఓ బిడ్డ అయితే అలా అయిపోయింది, ఓ బిడ్డ అయితే ఇలా అయిపోయింది అని భలే సంబరంగా ఉంది కదా నీకు, చంకలు గుద్దుకుంటున్నావు కదా నువ్వు అని అందిట.
ఇది ఎక్కడి కర్మరా బాబు అని ఇక మాట్లాడనివ్వటం లేదని లేచి చప్పుడు చేయకుండా చెప్పులు వేసుకుని, తల్లి ఇంకోసారి నేను నీ ఇంటికి రానే అమ్మా, నువ్వు చిన్నప్పటి నుంచి స్నేహితురాలు అని నేను నీ ఇంటికి వచ్చాను, నువ్వు నాకు భలే బుద్ధి చెప్పావులే అని వచ్చేసింది. కానీ కళావతికి మాత్రం ఆమె పెళ్లి చెడగొట్టినందుకు తన ఇద్దరు బిడ్డల భవిష్యత్తు ఇలా అయ్యిందా అన్న ఆలోచన మాత్రం ఒక్కరోజు కూడా రాలేదండి. రాకపోగా ఇంటికి వచ్చిన స్నేహితురాల్ని ఎంత అవమానం చేసింది. పైగా ఇంకా వాళ్లతో వీళ్లతో చెప్పటం, నీరజ బిడ్డ అల్లుడు సరిగ్గా ఉండటం లేరని, తన్నుకుంటున్నారని, కొట్టుకుంటున్నారని, వాళ్ళు మహా అయితే 5-6 ఏళ్ల కంటే ఎక్కువగా ఉండరని చెప్పేదిట అందరికీ. చూసారా, ఇప్పుడు దానికి మనవరాలు పుట్టింది, మనవరాలు కూడా పెళ్ళి అయ్యింది, కానీ వాళ్ళు ఉండరని చెప్పింది. మరి ఈమె బిడ్డల భవిష్యత్తు ఏమైంది? అసూయ, ఒకరి మీద అసూయ. ఎలాగైనా ఒకరి మీద నిందలు వేయాలి, చెడగొట్టాలి, ఏదైనా చేసేయాలి, ఎలాగైనా సరే చేసేయాలి, రాత్రికి రాత్రి జీవితాలు మార్చేసేయాలి. ఇది నేను చెయ్యగలను అని చాలా అతిగా ఉండేటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్. చాలామందికి ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది మంచి పనులు చేసే విషయంలో నేను చేయగలను అని శక్తి మించి అనుకుంటారు. కానీ ఇక్కడ ఈమె ఓవర్ కాన్ఫిడెన్స్ చెడగొట్టడంలో చూపించింది. ఒకరి జీవితం పాడు చేయటంలో నాకెంత శక్తి ఉంది, నేను ఎంతమందికి నేను చెప్పగలను, ఎలా పెళ్ళి రద్దు చేయగలను, నీతో మాట్లాడకుండా చేయగలను, నీ ఇంటికి రాకుండా చేయగలను, నీకు ఏ పని చేయకుండా, నీకు ఏ విధంగా సహాయపడకుండా చేయగలను, నువ్వు ఎటు తిరిగి నా మాట వినాల్సిందే అని ఒక ఇది. ఇందులో అసూయ ఏముంది అని అంటే, స్నేహితురాలు తన పిల్లల కంటే ముందుగా పెళ్లి చేస్తోంది. తను ఏ కార్యం చేయలేకపోయింది ఇంట్లో. స్నేహితురాలు తొందరగా సెటిల్ అయింది, తొందరగానే వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు, అలాగే పిల్లకు పెళ్లి చేస్తున్నారు. ఆ పిల్ల కంటే ముందు పుట్టిన మరో అమ్మాయికి కూడా వాళ్ళు పెళ్లి చేశారు. కానీ తను ఏం చేయలేకపోతున్నాను, ఏం చెయ్యలేదు కూడా, తనకు ఒక ఇల్లు కూడా ఇంకా స్థిరపరచుకోలేదు అన్న ఒక అసూయతోని పెళ్లి చెడగొట్టి వాళ్లను బాధ పెట్టాలనుకుంది. చూసారా, ఎప్పుడూ ఒకరి మీద ఒక కన్నేసి ఉంచి వారిని చెడగొట్టాలి అనుకుంటే మనల్ని ఎవ్వరూ చెడగొట్టరు, భగవంతుడే చెడగొడతాడు. చెడపకురా చెడేవు అని ఒక సామెత.
ఒకళ్ళని చెడగొట్టాలని చూస్తే మనమే చెడిపోతాం. ఇక్కడ అంతే జరిగింది కదా. తన స్నేహితురాలు నీరజని ఆమె ఫ్యామిలీని నాశనం చేయాలి, ఆ 10 మందిలో అవమానించాలి అనుకుంది. కానీ ఇప్పుడు ఎవరు అవమానించబడ్డారు, ఎవరు చెడిపోయారు? కళావతే చెడిపోయింది, కళావతే నవ్వుల పాలైపోయింది. చివరికి సూసైడ్ చేసుకోవడానికి కూడా సిద్ధపడిందిట. ఆ ఇద్దరు ఆడపిల్లల జీవితాలు చూసి తట్టుకోలేక జనం తలా ఒక మాట అంటూ ఉంటే సూసైడ్ చేసుకోవడానికి కూడా సిద్ధపడిందిట కళావతి. అది తెలుసుకుని ఇరుగు పొరుగు వాళ్ళు ఆపి, ఎవరి కర్మకు ఎవరు బాధ్యులు? ఆ పిల్ల జీవితం అలా అయిపోతే తప్పు నీదా? ఈ పిల్ల జీవితం ఇలా అయిపోతే తప్పు నీదా? మేమందరం ఉన్నాం కదా అని చుట్టుపట్ల ఉన్నటువంటి ఇరుగు పొరుగు వాళ్ళు ఆమెను సూసైడ్ చేసుకోకుండా ఆపి ధైర్యం చెప్పారట. చూసారా? అంతే మరి. 10 మందిని మనం చెడగొట్టాలి అని చూస్తే దేవుడు మనల్ని చెడగొట్టాలని చూస్తాడు. ఇలా సహాయపడే వాళ్ళు ఉంటే మళ్ళీ బతుకుతాం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని ఉంటే ఇక ముందు రోజులైనా బాగుంటాయి, లేకపోతే ఎప్పటికీ ఈ జీవితం మారదు. అందుకే అసూయ కూడా చాలా ప్రమాదమైనటువంటి విషయం. ఈ గర్వం ఉండే వాళ్లకు కలిగేటువంటి నష్టాలు ఎలా ఉంటాయో, అసూయ ఉండేవాళ్ళు కూడా వాళ్ళు ఈ పని చేస్తారు ఆ పని చేయరు అని ఏమీ ఉండదు. ఏ పని చేయడానికైనా సిద్ధమే ఉంటారు. ఎలా నాశనం అయిపోతారో కూడా చెప్పడం మన వల్ల కాదు. అసూయ కూడా చాలా చెడు లక్షణం. గర్వంలాగే నాశనం అవ్వడానికి మరొక మంచి ఉదాహరణ. అసూయ కూడా ఉండకూడదు. ఎవరైనా సరే, దగ్గర వాళ్ళు కానీ దూరం వాళ్ళు కానీ స్నేహితులు కానీ ఇరుగు పొరుగు ఎవరైనా సరే, వాళ్ళకి మంచి జరిగింది మనకు జరగలేదని అసూయ ఉండడం వల్ల కూడా పతనం అయిపోతారు. ఇది ఈరోజు నేను మీతోటి షేర్ చేసుకోవాలనుకున్నాను. Thank you.